ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాజమండ్రిలో ప్రకృతి అభిమానుల యొక్క కోరిక మేరకు శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ashramam ఏర్పాటు చేసి నడపబడుతూ ఉంది. ఆ ప్రకృతి ashramam యొక్క ప్రత్యేకత ఇక ఇతర ఏ ప్రకృతి ఆశ్రమంలో లేని విధంగా ఒకటి ఉంది. నిజామాబాద్ జిల్లాలో సంస్కార ప్రకృతి ashramam కానీ, విజయవాడ ఆరోగ్యాలయంలో కానీ లేనిది అదే ఫుడ్ ఫెసిలిటీ, స్పెషాలిటీ ఫుడ్ అక్కడ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఆ ఫుడ్ కోసమైనా ఆశ్రమానికి వెళ్ళొచ్చు. అసలు ఎవరు నాకు ఫుడ్ బాగోలేదు అని ఒక్కళ్ళు కూడా బయటికి వెళ్ళిపోరు. ఇతర ప్రకృతి ఆశ్రమాల్లో మనం చూస్తుంటే నాలుగు వందల మంది చేరితే ఒక ఐదు ఆరుగురు ఏడెనిమిది మందో నాకు నేను తినలేకపోతున్నానని కూడా వెళ్ళేవారు ఉంటారు. కానీ అక్కడ మాత్రం ఒక్క కేసు కూడా అట్లాంటిది ఉండదు. ఎందుకంటే అక్కడ వంటలు అసలు ఉప్పు నూనెలు పంచదార ఏమాత్రం కొంచెం కూడా వాడరు. మసాలాలు లాంటివి ఏమీ రోజు వాడరు. అయినా కొంచెం కూడా డిఫరెన్స్ లేకుండా ఫస్ట్ డే నుంచి అందరూ కంఫర్ట్గా తినగలిగే అంత బాగా వంటలు చేస్తారు. మరి అంత టేస్టీ వంటలు ఎట్లా వస్తాయండి ఉప్పు నూనె లేకుండా అనొచ్చు. మనసు పెట్టి చేస్తే, అనుభవిస్తూ చేస్తే అంత రుచి వస్తుంది అని శ్రీమతి రాణి గారు నిరూపించారు. ఆవిడ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఉప్పు నూనె లేకుండా ఆహారం తింటున్నారు. అప్పటి నుంచి తింటూ వారు ఈస్ట్ గోదావరిలో అమలాపురం దగ్గర ఆవిడ కాబట్టి వంటలు రుచికరంగా చేసుకోవటం, ఉప్పు నూనెలతో బాగా వెరైటీలు చేసుకోవటం వచ్చు. మరి ఆరోగ్యం కోసం ఇటు మారారు కాబట్టి ఇంత మంచి ఆహారం ఇంత టేస్ట్గా వండుకోవటం తెలిసిన తర్వాత ఇక లైఫ్లో ఉప్పు నూనెలు భోజనాలు తినకుండా ఇలాంటి భోజనాలు ఎంజాయ్ చేయాలి, బాగా టేస్ట్గా వండుకోవాలని అట్లా వంటల ప్రయత్నాలు చేస్తూ టేస్టీ ఫుడ్స్ని, అనేక కొత్త రకాల వంటల్ని మన పద్ధతిలో ఆవిడ డిజైన్ చేశారు. ఉప్పు నూనెలు లేకుండా నేను కూడా అన్ని రకాలు ఎప్పుడూ అసలు ట్రై చేసి ఉండనండి. ఆవిడ మాత్రం కొన్ని వందల రకాల, వేల రకాలు కొత్త కొత్త అన్నీ టేస్టీగా తయారు చేసి మాకు చూపిస్తుంటే మేము వాటిని అమలు చేస్తూ కూడా ఉంటామన్నమాట. ఒక పరిశోధనలాగా ఆవిడ చేసుకెళ్తారు. మీకు జబ్బులు తగ్గించే వంటలు, రోగాలు రాని వంటలు నేను చెప్పేవి ఆవిడ స్వయంగా చేసి చూపిస్తే కూడా ఛానల్స్లో కూడా అట్లాగే యూట్యూబ్లో కూడా మేము చాలా పెట్టడం జరిగిందనమాట. అందుకని ఆవిడ సహాయం ఈ ప్రకృతి విధానానికి ఇంత అంత కాదు వంటల్లో. మరి నేను కూడా ఆవిడ భోజనం తిన్నంత రుచిగా ఇంతవరకు ఎవ్వరు వండినా అంత రుచికరంగా తినుండను, అంత టేస్టీగా వండుతారు ఆవిడ.
ఆవిడ భోజనం తింటే బాగుండని కూడా కావాలని వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి ఆశ్రమానికి. అలాంటి రుచి పుట్టడానికి కారణం కూడా హృదయపూర్వకంగా మనసు అదే దాని మీద పెట్టి చేస్తే అట్లా వస్తుందని ఆవిడ నిరూపించారు. ఆవిడే స్వయంగా ఆశ్రమంలో మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడే ఉంటూ అక్కడుండే సాధకులకి ప్రతిరోజు రెండు పూటలు ఇట్లాంటివన్నీ వండి పెడుతుంటారు. ఆ ప్రకృతి ఆశ్రమంలో రోజు ఒక ఫ్రై కంపల్సరీ తయారు చేస్తూ ఉంటారు. వెజిటబుల్ ఫ్రై ఆయిల్ లేకుండా నాన్ స్టిక్ల్లో కానీ ఎలక్ట్రిక్ ఓవెన్స్ ఉంటాయి, అలాంటి వాటిలో కానీ ఫ్రై చేస్తారు. వాల్యూస్ ఎక్కువ పోవు అట్లాంటి వాటిలో కూడా. దాని మీద చేసి ఒక ఫ్రై పెడతారు. ఒక గ్రేవీ కర్రీ కానీ ఆకుకూర కానీ డైలీ ఉంటుంది. ఒక రోటి పచ్చడి లాంటిది డైలీ తయారు చేస్తారు. ఇలాంటివి ఇంకొకసారి ఎప్పుడైనా అవకాశాన్ని బట్టి బాయిల్డ్ వెజిటబుల్స్ కానీ చప్పిడి కూర కానీ ఇట్లాంటివి ఏమన్నా కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇలాంటి కూరలు స్వయంగా ఆవిడ దగ్గరుండి సిబ్బంది యొక్క సహకారంతో అన్నీ రెడీ చేసిన తర్వాత వాళ్ళతో చేపిస్తూ ఈవిడే ఫైనల్గా అన్ని టేస్ట్లు వచ్చేటట్టు గ్రేవీలు కానించి ఆ లోటుని సవరించేటట్టు ఈవిడ స్వయంగా దగ్గరుండి చేస్తారనమాట. అందుకని ఆ వంటల కోసం మీరు అక్కడికి వెళ్ళొచ్చు. మధ్యాహ్న పూట పుల్కాలు కూడా చాలా మెత్తగా చేస్తారు. ఈ మంచిగా మధ్యాహ్నం భోజనాలు ఇట్లా ఉంటాయి అక్కడ. ఒక్కొక్క రకమైన మిల్లెట్స్తో కూడా అన్నాన్ని మార్చి కూడా అందిస్తుంటారు. కొర్రల అన్నం అని, కాస్త జొన్న సంకటని, ముడిబియ్యం అన్నం, రాగి ముద్ద, అట్లాంటి వెరైటీస్ కూడా అప్పుడప్పుడు ఇస్తుంటారు అక్కడ మార్చి మార్చి. వారానికి రెండు సార్లు ఏదన్నా స్పెషల్స్ కూడా చేస్తూ ఉంటారు, ఒకటి నుంచి రెండు సార్లు సందర్భాన్ని బట్టి. మన పద్ధతిలో వెజిటబుల్ ఫ్రైడ్ రైసులు, బిర్యానీలు, కుర్మాలు, అట్లాగే దమ్ బిర్యానీ ఇట్లాంటివన్నీ కూడా మీకు ఇష్టమని కోకోనట్ రైసు, జీరా రైస్ ఇట్లాంటివి కూడా వెరైటీ మార్చి పెడుతుంటారు అప్పుడప్పుడు. పులిహోర మన పద్ధతిలో. అట్లాగే స్పెషల్ కర్రీస్, ముఖ్యంగా కుర్మాస్ కానీ పన్నీర్ బటర్ మసాలా ఇట్లాంటివన్నీ కూడా మన పద్ధతిలో చేస్తారు అక్కడ. అన్ని రకాల గ్రేవీ కర్రీస్ చాలా టేస్టీగా వండుతారు. ఇవి వారానికి ఒకసారి. అట్లాగే టిఫిన్స్ కూడా వెరైటీలు అక్కడ అన్నీ చేసి పెడతారు అక్కడ స్పెషాలిటీ. ఇతర ఆశ్రమాల్లో టిఫిన్స్ అవి పెట్టాం మేము అప్పుడు. వారానికి ఒకసారి రెండుసార్లు ఈ స్పెషల్స్ ఉండవు, కానీ అక్కడ మాత్రం అక్కడ అందిస్తూ ఉంటారు ప్రత్యేకంగా. ఇది ప్రత్యేక భోజన సదుపాయం ఆశ్రమంలో. ఎందుకంటే ఇష్టంగా రుచికరంగా భోజనం తినగలిగితే అదే న్యాచురోపతిలో మెడిసిన్, ఫుడ్ is medicine కదా న్యాచురోపతి ప్రిన్సిపల్. అలాంటి ఏర్పాటు అన్నమాట ఈ భోజనం. ఇక సాయంకాల పూట పెట్టే పండ్లు, ఇక రాజమండ్రి అంటే పండ్లకు చాలా ఫేమస్. ఈస్ట్ గోదావరిలో బాగా వెరైటీస్ అన్నీ అక్కడే పండుతుంటాయి. తోటలు విపరీతంగా ఉంటాయి ఆ ప్రాంతాల్లో.
కాబట్టి చుట్టుపక్కల నుంచి మంచి జామకాయలు, బొప్పాయిలు, అరటి, నాటు వెరైటీ అరటి అక్కడ బాగా దొరుకుతుంది, రేక్కాయలు, నారింజ, బత్తాయి ఇలాంటివన్నీ ఆ ప్రాంతాల్లో వస్తాయి. బయట నుంచి కొనకుండా చక్కగా దొరుకుతాయి అవన్నీ కూడా ఆ ప్రాంతాల్లో. ఇక వీటితో పాటు మ్యాంగో కానీ, సీతాఫలాలు చాలా స్పెషల్ సీజన్లో, పనసతొనలు ఇలాంటివి ఏ కాలానికి అనుకూలంగా ఉంటే ఆ కాలానికి దొరికినట్టు ఫ్రెష్గా తెచ్చి ప్రతిరోజు సాయంకాలం డిన్నర్లో ఐదు రకాల ఫ్రూట్స్ పెడతారు. అంటే ఎక్కడ ది బెస్ట్గా దొరుకుతాయి అక్కడి నుంచి తీసుకొస్తారు వెళ్ళి, మంచి గార్డెన్స్ నుంచి కానీ మంచి మంచి తోటల నుంచి కానీ. అందుకని ఆ ఫుడ్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని అక్కడ ఫ్రూట్స్ చాలా రుచికరంగా ఉంటాయని సాధకులు చాలా ఆనందంగా వాటిని తింటూ ఉంటారు. సాయంకాలం పూట కొంతమందికి వెజిటబుల్ సలాడ్ అది కూడా ఇస్తారు ఫ్రూట్స్తో పాటు. అక్కడ ఫుడ్ ఇట్లా ఉంటుంది ఈవినింగ్ టైం, డాక్టర్ రికమెండ్ చేసిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంకా ఉదయం పూట అయితే ఐదారు రోజుల పాటు వారంలో నాలుగు రకాల, మూడు రకాల, లేకపోతే ఐదేసి రకాల మొలకలు తయారు చేసి పెడుతూ ఉంటారు అక్కడ. ఖర్జూర పళ్ళు, మొలకలు, దీంతో పాటు బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ ఇలాంటి ఫ్రూట్స్ కూడా కావలసినన్ని పెడతారు. అంటే ఇక్కడ ఈ ప్రకృతి ఆశ్రమంలో మీకు ఎన్ని కావాలన్నీ తీసుకోవచ్చు, మీరే స్వయంగా వడ్డించుకోవచ్చు. కూరలు కానీ, మొలకలు కానీ, పండ్లు కానీ ఇవన్నీ మీకు సరిపడా మీరు తినొచ్చు. రిస్ట్రిక్షన్ ఏముండదు అటు వాటిలో. ఎందుకంటే మంచి ఆహారాలు కదా, తగ్గించి తినాల్సిన అవసరం లేదు. మరి ఇలాంటి ఆహారం అనేది ఆ ఆశ్రమంలో ప్రత్యేకత కలిగి ఉంది. ఇలాంటి ఆహారాన్ని మీరున్న పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు అక్కడ ఉండేసరికి బాగా హ్యాబిట్ అయిపోతుంది. మరి ఇంటికి వెళ్ళాక మీరు ఇలాంటి భోజనం చేసుకోవాలంటే రాణి గారు స్వయంగా వంటల క్లాసులు తీసుకుని ఆడవారందరూ మగవారు కూడా వెళుతుంటారు. దాని పట్ల అవగాహన కలిగించే విధంగా రోజుకు రెండు మూడు రకాలు, నాలుగు రకాలు అక్కడ వండి మీకు వంటల క్లాసులు కూడా పదిహేను రోజులుంటే ఐదారు సార్లు, ఏడు సార్లు అన్న పెట్టి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక వంటలు బాగా నేర్చుకోవాలంటే మీరు ప్రతిరోజు రెండు పూట్ల వెళ్ళొచ్చు, కిచెన్లోకి వెళ్ళి చూడొచ్చు, అడగొచ్చు, రాసుకోవచ్చు, స్వయంగా నేర్చుకోవచ్చు అన్నీ కూడా. అక్కడ మొలకలు కట్టుకునే విధానం దగ్గర నుంచి, వెజిటబుల్ జ్యూస్ తీసుకునే విధానం దగ్గర నుంచి అన్నీ మీకు ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఎవరికైనా సమయాన్ని బట్టి వెళ్ళి అట్లా అన్ని ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంటికి వెళ్ళాక మీకు అంత టేస్ట్గా రావాలంటే ఇక్కడ ఎలా వాడుతున్నారు, బాగా టమోటా జ్యూసులు, కొబ్బరి పాలు, పాలక్ జ్యూసులు, క్యారెట్ రసాలు, బీట్రూట్ జ్యూసులు ఇట్లాంటి వాటిని పోసి గ్రేవీలకి టేస్టీగా గ్రేవీ తీసుకొస్తారు. ఉప్పు లేని లోటుని భలే కవర్ చేస్తారు. పుల్ల పెరుగు, చిక్కటి పాలు పోసి వంటలు చేస్తారు. అందుకని పుల్ల పెరుగు వీటితో చేసిన వంటలన్నీ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
అందుకని టెక్నిక్స్ అన్నీ మీరు నేర్చుకుంటే కనీసం వంటలు తినటం కోసం, వంటలు బాగా నేర్చుకోవటం కోసం అని అక్కడికి వెళితే మంచిదన్నమాట. తక్కువ మంది మీద మీకు కాన్సన్ట్రేషన్ కూడా బాగుంటుంది, బాగా చూడొచ్చు, నేర్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరందరూ కూడా మీరు మారి ఇలాగే మంచి ఆహారం కొనసాగిస్తూ మీ కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని మార్చుకోవాలంటే టేస్టీగా పెడితే ఎవరైనా మారుతారు. టేస్ట్ లేకుండా మీరు ఉప్పు నూనె లేకుండా వండారనుకోండి, ఎవరిలో మార్పు రాదు. కాబట్టి అలాంటి టేస్టీ ఫుడ్ కోసం, స్పెషాలిటీ ఫుడ్ కోసం శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో చేరొచ్చు. ఈ ఫుడ్ అనేది అనేక జబ్బుల్ని మందులు లేకుండా తగ్గిస్తుంది, అనేక జబ్బుల్ని రాకుండా చేయటానికి ఉపయోగపడుతుంది. అందుకని ఫుడ్ is medicine అనేది అక్షరాల న్యాచురోపతిలో ఉంటుంది. అది ఈ ఆశ్రమంలో బాగా ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. ఇక మీరు అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడన్నా పండగలు వచ్చినా, ఏదైనా అకేషన్స్ వస్తే మాత్రం చాలా బాగా ఐదారు పది రకాల వెరైటీలు చేసి పండక్కి మేము ఇంట్లో లేమనే ఫీలింగ్ లేకుండా అన్నీ తయారు చేసి ఏదో ఒక పెద్ద కుటుంబంలో ఫ్యామిలీ లాగా అందరికీ దగ్గరుండి వడ్డించి మరి ఇట్లాంటి ఏర్పాటు చేస్తారు. అందుకని అక్కడ అసలు ఆ నూనె లేకుండా బోరుల దగ్గర నుంచి, గారెల దగ్గర నుంచి, పాకం గారెలు, పెరుగు గారెలు కూడా నూనె పంచదార బెల్లం లేకుండా చేస్తారు మళ్ళీ అక్కడ. అన్నిటినీ పెరుగు గారి దగ్గర నుంచి, పకోడీల దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసి పెడుతుంటారు సాధకులకి. ఇవి కూడా మిరపకాయ బజ్జీలు, కట్లెట్స్, అంటే నెలలో ఉన్నారంటే ఇట్లాంటి చాలా వెరైటీస్ కూడా అక్కడ తింటుంటారనమాట. అందుకని ఇన్ని రకాల సదుపాయాలతో మంచి ఫుడ్ ఫెసిలిటీతో శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమం నడుస్తూ ఉంది. కాబట్టి ఎంతోమంది మిమ్మల్ని బెదిరిస్తారు, మీరు ఉప్పు నూనె లేకుండా తినలేరు, ప్రకృతి ఆశ్రమాలకు వెళ్తే ఉండలేరు, వచ్చేస్తారు, ఇంటికి వెళ్ళి మీరు ఫాలో అవ్వలేరు అని ఇట్లాంటివన్నీ అంటుంటారు. వాళ్ళకు దిగలేదు కాబట్టి లోతు తెలియదు. మీరు నా మీద విశ్వాసంతో అలాంటి చోటకి వెళ్ళండి, చేరండి. ఎంత ఆనందంగా ఫుడ్ తినగలుగుతారో, ఎంత ఆనందంగా మీరు ఇంట్లోకి వెళ్ళి ఇట్లాంటి ఫుడ్ తినాలని ఇన్స్పిరేషన్ మీకు తీసుకువెళ్ళి మీరు మారతారో చూసుకోండి. కాబట్టి ఆహారం అనేది ఔషధం, ఆహారం అనేది ఆరోగ్యం అని మీరు ఎప్పుడూ మరవకండి. అలాంటి మంచి భోజనం తినే అదృష్టం మీకు రావాలి. కాబట్టి అలాంటి టేస్టీ, హాని లేని జబ్బులు రాకుండా రక్షించే జబ్బుల్ని తగ్గించే ఇలాంటి ఫుడ్ తినటం కోసం, ఆరోగ్యకరంగా జీవించటం కొరకు శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమాన్ని మీకు అవకాశం ఉన్నప్పుడు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఇప్పుడు అక్కడ ఫుడ్ గురించి ఎంతోమంది సాధకులు చెప్పే అనుభవాలను మీరు ప్రత్యేకంగా ఇప్పుడు వినగలిగితే బాగుంటుంది.
నమస్కారం అండి. మేము వైజాగ్ నుంచి వచ్చాం. నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు, మొత్తం నలుగురు ఫ్యామిలీ అంతా వచ్చాం అక్కడికి. Every year two thousand ten నుంచి మేము నిజామాబాద్ ఆశ్రమంకి రెగ్యులర్గా మిస్ అవ్వకుండా వెళ్ళేవాళ్ళం.
మాకు ప్రాబ్లం అంటూ ఏమీ లేదు, కానీ ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకూడదు అనే ఒక ఆలోచనతోటి ఎవ్రీ ఇయర్ టెన్ డేస్ వచ్చి ఉండి ఒక ఫైవ్ కిలోస్ అలా వెయిట్ లాస్ అయ్యి మళ్ళీ ఇవే అలవాట్లు ఇంట్లో పాటిస్తూ మళ్ళీ అలవాటు మిస్ అవుతుంది అనే టైంకి మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈసారి ఎప్పుడు మా హస్బెండ్ నేను మాత్రం వచ్చేవాళ్ళం. ఈసారి మా ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొచ్చాం. ఫ్యూచర్లోని హాస్పిటల్, మెడిసిన్స్ ఇలాంటి అంటే అలాంటి ఆలోచన లేకుండా పిల్లలకి ఫ్యూచర్ అంతా మేము మా ఓన్గా చేయగలం, నేచర్ ద్వారా మేము ఏం పొందగలం, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మా హెల్త్ బాగుంటుంది, ఇవి తెలియాలి అని ఒక ఆలోచనతోటి మేము మా పిల్లల్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ టెన్ డేస్ చాలా ఎంజాయ్ చేశారు.
నమస్తే అండి, నా పేరు దుర్గా భవాని అండి. మేము రావులపాలెం దగ్గర కొమరాజులంక నుంచి వచ్చామండి. యాక్చువల్గా ఎందుకు వచ్చామంటే అండి, మేము రాజుగారిని ఫాలో అవుతాం కానీ ఇంటి దగ్గర సిస్టమ్గా చేసుకోవడానికి మాకు పిల్లలతోని గట్టా కుదరట్లేదు. రేపు పొద్దున మనం పది బాధలు పిల్లలు బాధపడకూడదని వాళ్ళకి మంచి అవగాహన రావడానికి ముందుగా మనం నేర్చుకోవాలి కదండి. దాని గురించి ఆశ్రమానికి వస్తే మనకు అన్నీ పర్టికులర్గా ఎలా చేయాలన్నా తెలుస్తుందని నేర్చుకోవడానికి నేను మామూలుగా ఇక్కడికి వచ్చానండి. నాకు కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి, కానీ ఎక్కువగా వెయిట్ ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉన్నాయని ఇక్కడికి వచ్చానండి. నేను వచ్చి ఐదు రోజులు అయిందండి. ఫాస్టింగ్ కూడా ఒక్కరోజు చేశానండి, కానీ రెండున్నర కిలోలు తగ్గానండి నేనండి. యోగా అయితే చాలా బాగా చెప్తున్నారండి. ఇంటి దగ్గరుండి మనం వీడియోలు చూసి యోగా చేద్దామన్నా మనకి దేనికి ఏది చేయాలన్నది సెట్టింగ్ అన్నది రాదండి. గురువుగారు చెప్తే కానీ మనకి అలా రాదండి. ఇక్కడ ఏంటంటే దేనికి ఏది చేస్తే వెయిట్ లాస్ కానండి, షుగర్ కానీ, బీపీకి అది కూడా యోగాలో కూడా చాలా బాగా చెప్తున్నారండి. యోగా కూడా చాలా సిస్టమేటిక్గా చాలా బాగుందండి. నేను మామూలుగా అయితే ఇంటి దగ్గర ఉప్పు లేని భోజనం అంటేనే మాకు అసలు చాలా భయం అండి తినడానికి, కానీ ఇక్కడ అందులో ఉప్పు లేదన్న ఫీలింగ్ రావట్లేదండి. చాలా బాగుందండి. ఇక్కడ అందరూ కూడా మనం ఇంటి దగ్గర వాళ్ళని మిస్ అవుతున్నామన్న ఫీలింగ్ లేకుండా చాలా బాగా చూస్తున్నారండి అందరూ కూడానండి. చాలా ఆప్యాయంగా పలకరించడం అండి. ఇంక నిజంగా మసాజ్లు ఇవి అయితేనండి చాలా బాగా చేస్తున్నారండి. మనకి ఏదన్నా తెలియక ఏదన్నా ట్రీట్మెంట్ కోసం జడుస్తామేమో అని ఆ జడుపు అన్నది లేకుండా కూడా వాళ్ళండి మనల్ని ఈ రకంగా ఉంటుందమ్మా మీరు జడవద్దానండి, మేము ఇంతవరకునే మా శరీరం సహకరించగలదండి, వీటి ఎక్కువ వద్దన్నా కూడా తగ్గించి చేయడం, తర్వాత పెంచడం అలాంటివి చేస్తున్నారండి. మామూలుగా మనకి ఫ్రూట్స్ జ్యూస్ ఇవన్నీ చాలా బాగా ఇస్తున్నారండి. చాలా బాగుందండి. ఇక్కడైతే రాణి మేడం గారు వీళ్ళంతా చాలా బాగా చూస్తున్నారండి.
విన్నారు కదా రాణి గారి చేతి వంట మహత్యం. అందుకని మీరు కూడా అక్కడ చేరి రుచి చూస్తే బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.